హాయ్.
మా అసిస్టెంట్ మిమ్మల్ని ఇంకా స్మగ్లర్ అని అనుమానించటం నా దురదృష్టం. I'm sorry.
నన్న స్మగ్లర్? యాక్చువల్లీ ఎవరికి చెప్పనని చెప్తే మీకే చెప్తాను.
ఎవరికి చెప్పను.
ప్రామిస్. నేను అణు పరిశోధనా సంస్థలో పెద్ద సైంటిస్టుని.
మీ చురుకైన చూపులతోనే నాకు తెలిసిపోయింది మీరు చాలా గొప్ప మేధావని. కానీ మిమ్మల్ని స్మగ్లర్ అంటాం మా అసిస్టెంట్ బుర్రలేనితనానికి నిదర్శనం.
మీరు నాకు నచ్చారు.
Thank you.
అసలు స్మగ్లర్ని పట్టుకోవటంలో నేను సాయపడితే మీకు అభ్యంతరం లేదుగా?
అభ్యంతరమా? ఎంత మాట సార్, మీలాంటి వారు నాకు హెల్ప్ చేస్తానంటవే నా అదృష్టం. ప్రపంచంలో నా అసిస్టెంట్ తప్ప ఎవరి సహాయమైనా సంతోషంగా స్వీకరిస్తాను. Thank you sir, thank you very much, thank you.
అసలు ఇలాంటి పిడత మొహం వాడిని మీ అసిస్టెంట్గా ఎలా పెట్టుకున్నారు సార్?
అదే నా బ్యాడ్ లక్.
ఏమిటి?
ఏంటో పీటర్ గన్సాల్వస్, అసలు నా గురించి నీకేం తెలుసు? నేను వెధవనని, నాకు కాఫీకి టీకి తేడా తెలియదని అందరితో కూస్తున్నావట, నిజమేనా?
నిజమే, అందులో అనుమానం ఏముంది?
నవ్వుతారేమిటి సార్ లాగి తన్నక? అంటే వాడంటున్న మాటలు మీరు ఒప్పేసుకుంటున్నారా?
నో, ఛాలెంజ్గా తీసుకుంటాను. రేయ్ పీటర్ గన్సాల్వస్, దమ్ముంటే కాఫీ టీ తీసుకురారా.
సార్, రెండు కప్పులు ఒకేలాగా ఉన్నాయి, మీరు ఓడిపోతారేమో నా భయం.
నేవా, ఇప్పుడు నేనెవరో తెలుసుకుంటాడు.
స్టాప్. నువ్వు మగాడివైతే నీకు దమ్ముంటే కళ్లకు గంతలు కట్టుకొని తర్వాత టేస్ట్ చేయి.
ఒరేయ్, నీకు మెదడు లేదని మరోసారి నిరూపించుకుంటున్నావు. నోటితో తాగేదానికి కళ్ళకు గంతలెందుకు?
నోటి గంతలు కడితే తాగలేం కనుక, అంతేనా? ఓకే, నా కళ్ళకి నువ్వే గంతలు కట్టు.
ఓకే.
ఇది కాఫీ, ఇది టీ.
ఇప్పుడేమంటావరా నెల తక్కువ వెధవా? లేడీస్ అండ్ జెంటిల్మన్, నా దురదృష్టవశాత్తు నాకు అసిస్టెంట్ అయిన ఈ బుర్రలేని సన్నాసి ఈ పెద్ద మనిషిని పట్టుకుని స్మగ్లర్ అన్నాడు. కానీ నిజానికి వారు తాను ఒక మేధావినని, అణు పరిశోధనా సంస్థలో సైంటిస్ట్ గా పనిచేస్తున్నానని, ఈ విషయం ఎవరికి చెప్పొద్దని వారే నాకు చెప్పారు. కానీ మా అసిస్టెంట్ వెధవని నిరూపించడానికి మీ అందరికీ చెప్పక తప్పింది కాదు. ఇప్పుడు ఈయన మన మధ్య ఉన్నందుకు మనం ఎంతో ఆనందించాలి.
అయ్యో, ఏమిటిది? అతుకుపోయింది, రావడం లేదే.
ఆగండి ఆగండి ఆగండి
అయ్యో, నా చూపును ప్రసాదించండి.
చూపును ప్రసాదించాలా?
ఆగండి ఆగండి.
ఉండు, నీ కళ్ళు పీకి కాకలికి వేస్తాను.
నోర్మై.
పోరా.
ఉండండి ఉండండి, నెమ్మది నెమ్మది.
ఈ మనిషి
బాగుందా బాస్?
అద్భుతంగా ఉంది. చేయరా మాలిషు.
చేస్తున్నా గురు.
అతుకుపోయారా చేతులు? నువ్వే అతుకుపోయారా? నువ్వేదో కలిపారా?
లేదు.
జాగ్రత్త రే.
జాగ్రత్తగానే చేస్తున్నాను గురు. అయిపోయింది.
ఏయ్!
అమ్మో అమ్మో కొట్టకు గురు.
నాకు తెలుసురా నువ్వు.
అయ్యో అయ్యో అమ్మా అమ్మో.